ఫోన్ చేస్తున్నామండి. నమస్కారం. అసలు ఎక్కడ బాగుంది?
ఏదో లక్ష్మణ్ అది.
ఎక్కడ ఉన్నాడు అడుగు.
ఉమ్. ఉమ్.
రమ్మని.
ఉమ్.
డైరీ క్యాలెండర్ ఆవిష్కరించడానికి సమయం తన అమూల్యమైన సమయాన్ని కేటాయించిన గౌరవ జగిత్యాల జిల్లా శాసనసభ్యులు వారికి మన జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు. ఎంతో కొంత ఈ ప్రభుత్వం వచ్చి నుంచి మన విద్య మీద అయితే కొద్దిగా శ్రద్ధ వహించింది. అన్ని సమస్యలు కాకపోయినా కానీ ఒక్కొక్కటి అయితే పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తుంది. సరే, అదేవిధంగా మనకు రావాల్సిన డిఏలు కానీ పిఆర్సీలు కానీ తొందరగా ఇప్పించాలని గౌరవ ఎమ్మెల్యే గారిని తమ వారి ద్వారా ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి పెట్టి చేయిస్తారని ఆశిస్తూ ఈ సమయం కేటాయించిన కేటాయించిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. వారు త్వరలో మంత్రి పదవికి రావాలని ఆశిస్తున్నాం.
జిల్లా టిఎస్యు యూటీఎఫ్ జగిత్యాల జిల్లా టిఎస్ యూటీఎఫ్ క్యాలెండర్ అదేవిధంగా డైరీ ఆవిష్కరణ సందర్భంలో క్యాంప్ ఆఫీస్కి వచ్చేసిన రాష్ట్ర బాధ్యులు, అదేవిధంగా జిల్లా బాధ్యులైన శ్యామ్ సుందర్ గారు, భూమేశ్వర్ గారు, శ్రీనివాస్ గారు, ఇతర బాధ్యులందరికీ, సభ్యులకు పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. టిఎస్యూటిఎఫ్ మన అధ్యాపకులకు సంబంధించిన ఆర్గనైజేషన్, ముఖ్యంగా కొంత కమ్యూనిస్ట్ ఐడియాలజీతోటి ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో బీద బడుగు బలహీన వర్గాలు ఏ పాఠశాలలో చదువుతారో ఆ పిల్లలకు విద్యను, అదేవిధంగా సంస్కారాన్ని, మన సంస్కృతిని, దాంతో పాటుగా సమాజంలో జరుగుతున్న వివిధ అంశాల పట్ల అవగాహన పెంచుతూ మరి ఈ అధ్యాపక బృందం పేద ప్రజలకు, ముఖ్యంగా పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పడం అనేది హర్షణీయం. మనందరికీ కూడా తెలుసు, ప్రైవేట్ పాఠశాలలకు ప్రభుత్వ పాఠశాలలకు కొంత తేడా ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలలో బాగా చదువుకున్న టీచర్లు ఉన్నా కానీ పిల్లలు చదువురాని వాళ్ళు లేదా కూలీనాలి చేసుకునే వాళ్ళ పిల్లలు వస్తారు. రెండవది, ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోవడానికి వసతులు లేని కుటుంబాల నుంచి వస్తారు. అదే కొంత ప్రైవేటు ఉన్నత కుటుంబాలకు వచ్చిన వాళ్ళు టీచర్స్ చెప్తే మళ్ళీ ఇంటికి పోయి కూడా తల్లిదండ్రులు చదువుకున్న వాళ్ళు ఉంటే చదివిస్తారు, ట్యూషన్లు పెడతారు, వసతులు కూడా బాగుంటాయి. సో అలాంటి వసతులు, దాంతో పాటుగా తల్లిదండ్రులకు లోపల కూడా అక్షరాస్యత లేని పిల్లలకు చదువు చెప్పడం అనేది చాలా కష్టం. నేను కూడా భగవంతుని దయవల్ల అన్నీ ఉన్నా కానీ మా ఫాదర్ నన్ను గవర్నమెంట్ స్కూల్లో చదివించిండు కాబట్టి పూర్తి స్థాయిలో నాకు కొంత అవగాహన ఉన్నది. ఇంటర్మీడియట్ వరకు కూడా అంత గవర్నమెంటే. మరి అక్కడ చూసేవాళ్ళం అన్ని వర్గాలు. ఒక రకంగా చూస్తే అదే ఇవాళ నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఎందుకంటే గాంధీనగర్లో నా క్లాస్మేట్ ఉన్నాడు, చింతకుంట వాడు ఉన్నాడు, దోరిళ్ళలో ఉన్నాడు, పోచమ్మ వాడ కట్టుకున్నారు. ఈ రకంగా ఎంతోమంది మిత్రులు సమాజంలో ఏదా ఉంటుందనే విషయంలో పూర్తిగా కాకపోయినా కానీ దాదాపుగా కొంత అవగాహన నాకు రావడం జరిగింది. తెలంగాణ స్టేట్ యూటీఎఫ్ క్యాలెండర్ ఆవిష్కరిస్తే ముఖ్యంగా ఆర్గనైజేషన్ చాలా మటుకు కూడా కొన్ని కొన్ని పార్టీలకు, రాజకీయ పార్టీలకు అండగా ఉంటాయి. ఇది లెఫ్టిస్ట్ భావాలతో కూడుకొని మరి కామ్రేడ్గా పిలుచుకుంటూ అటు రైతు కూలీల ఉద్యమాల్లో పాల్గొన్నవారు కావచ్చు, ఆ రైతు కూలీల పిల్లలకు ముఖ్యంగా చదువు చెప్పే ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు ఈరోజు వచ్చి వారి క్యాలెండర్ అదేవిధంగా డైరీ ఆవిష్కరింపజేసిన ధన్యవాదాలు తెలియజేస్తూ కొన్ని సమస్యలు కూడా చెప్పారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రి తీసుకెళ్తాం. మీరు చూస్తున్నారు కొంత మార్పు అనేది వస్తున్నది. ముఖ్యంగా గురుకుల పాఠశాలలో forty percent mess charges hike చేసిండ్రు. Cosmetic charges two hundred percent hike చేసినాం. రెండు వందల శాతం ఇవ్వడం జరుగుతుంది. పేద పిల్లలకు మంచి భోజనం కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా జగిత్యాల ప్రాంతంలో ఏదైతే మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల for S Cs and twenty five percent for other caste ఉండను, అది గత ప్రభుత్వంలో మంజూరైనా కానీ రెండు వేల ఇరవై మూడులో అది క్యాన్సిల్ అయితే ముఖ్యమంత్రి గారిని అడిగి మళ్ళీ కూడా మంజూరు చేయించడం జరిగింది. దాంతో పాటుగా వివిధ పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్ ద్వారా మైనర్ రిపేర్స్ అయినాయి. మళ్ళీ కూడా మైనర్ మేజర్ రిపేర్స్కు ప్రపోజల్స్ ఇవ్వమని అడిగాను. తప్పకుండా స్కూల్స్ మంచిగా ఇలా చేస్తాం. మరి అదేవిధంగా అధ్యాపకుల సమస్యలు ఇంతకుముందు టూ థౌజండ్ త్రీ డిఎస్సి విషయంలో వేరే యూనియన్స్ వారు కూడా గతంలో చెప్పిండ్రు. ఈ విషయం ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నది. నేను కూడా మళ్ళీ మీ అందరి పక్షాన జగిత్యాల శాసనసభ్యునిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ సమస్యలు తీసుకెళ్తానని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.